అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీప సమయంలో దీపం పెట్టినట్లయితే చాలా మంచిదండి. ఇలా పెట్టడం వల్ల మనం ఎంతటి కోరిక కోరినా అమ్మవారు చాలా తొందరగా అయితే నెరవేరుస్తారు. ఇలా రాహుకాల దీపం పెట్టడానికి ముందుగా పసుపుతో మనమైతే శుభ్రపరచుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలండి. అదేవిధంగా గౌరీదేవిని కూడా తయారు చేసుకొని పెట్టుకొని కుంకుమ పెట్టుకొని పూలతో అలంకరించుకున్న తర్వాత నిమ్మకాయని రెండుగా కోసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని పిండి డొప్పల్లో అయితే దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఇలా దీపాన్ని పెట్టుకున్న తర్వాత దక్షిణ అయితే సమర్పించాలి. అంటే తమలపాకు, ఒక్క పొట్లం, పండ్లండి. మనకి ఇష్టం వచ్చిన పండ్లను సమర్పించవచ్చు. అదేవిధంగా ధూపం వేయాలి. దీపం ధూపం అంటారు కాబట్టి ధూపం వేసిన తర్వాత ముందుగా వినాయకుడికైతే మనం బెల్లాన్ని అయితే మనము నైవేద్యంగా సమర్పించాలండి. బెల్లం కానీ ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. వినాయకుడికి బెల్లం ప్రథమం అంటారు కాబట్టి బెల్లాన్ని అయితే నేను సమర్పించాను. అదేవిధంగా అమ్మవారికి శ్రీదేవి ఖడ్గమాల, అదేవిధంగా 9 రోజులు ఉండే అమ్మవారి రూపాల్లో ఉండే అష్టోత్తరాన్ని అయితే చదువుకొని అమ్మవారికి హారతి అయితే పట్టారండి. ఇవాళ నేను టెంకాయ కూడా కొట్టుకున్నాను అమ్మవారికి. అదేవిధంగా గుళ్ళో కూడా అమ్మవారికి టెంకాయ కొట్టి అమ్మవారికి జాకెట్ ముక్క తాంబూలంగా అయితే సమర్పించానండి. మనం ఇలా 9 రోజులు రాహుకాలంలో దీపం పెట్టినందువల్ల అమ్మవారి సంతోషపడి మన కోరికలు అయితే తొందరగా అయితే నెరవేరుస్తారండి. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసే దండను కూడా పార్వతీదేవికి అయితే సమర్పించండి. ఇలా మనం రాహుకాల సమయంలో నవరాత్రుల్లో పెట్టే దీపానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. ఇలా దీపం పెట్టడం వల్ల మన ఎంతటి కోరికనైనా అమ్మ తొందరగా నెరవేరుస్తారు. నమస్కారం.